పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అని గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదము. ఏం ఒప్పుకున్నారండి? ఏమి ఒప్పుకున్నారు? దేవుని దగ్గర ఏమి ఒప్పుకున్నారు? ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ముద్రించాడు. దాన్ని అభివృద్ధి చేసుకోవలసిన విషయము మనకున్నది. దేవుణ్ణి ఆరాధించవలసిన, దేవుణ్ణి గౌరవించవలసిన, దేవుడికి సమయం ఇవ్వవలసిన, దేవుడి సాయంత్ర సమయములో సమయం ఇవ్వవలసిన మనకి ఉన్నవి. ప్రార్థన చేయవలసిన మనకి ఉన్నవి. మనం గట్టిగా గనుక మనము ఒప్పుకొనిన దాన్ని ఏమి ఒప్పుకున్నారు? ఒక భార్య భర్త పెళ్లి చేసుకున్నప్పుడు ఒప్పందం చేసుకుంటాడు, ఈమెని చనిపోయే వరకు నా అర్ధాంగి, ఏక శరీరంగా మేము ఉంటాము అని ఒప్పందం చేసుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు తన ప్రాణం పెట్టినప్పుడు మన కోసం సాక్షిగా జీవిస్తావా అని బాప్తీసం చే తీసుకున్నప్పుడు అడుగుతారు. ఆ యొక్క సాక్ష్యాన్ని అడుగుతున్నారు. నువ్వు ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో కూడా సమానుభవం గలవాడు లేడు, లేనివాడు కాడు గాని సమస్త విషయములోనూ మనలను శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితముగా మైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము దగ్గరకు చేరుదుము. బలహీనత, బలహీనతలోని చాలా భయంకరమైన పరిస్థితులు దాగి ఉంటాయి. నువ్వు దీంట్లో ఓటమి చూడొచ్చు. ఓటమిని నువ్వు ఏం చేయాలంటే, సాతాను నీ బలహీనతలను చూపించి నువ్వు ఎందుకు పనికిరావు, వేస్ట్ గాడివి అని శోధించినప్పుడు, సాధారణంగా మనుషులు కలిగే శోధన తప్ప మరి ఏ శోధన మీకు సంభవించదు. శోధన తప్పించుకునే మార్గం కూడా మీకు ఇస్తాడు. నీ బలహీనతలో దేవుడి మహిమ పొందుకుంటాడు.
నువ్వు బలహీనుడివే, నువ్వు పశ్చాత్తాపడినప్పుడు బలవంతుడు అవుతావు. స్తుతులు నీ హృదయంలో నిండిపోవాలి. హృదయంలో స్తుతి ఆరాధన పొంగి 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 పొరలాలి. దేవుడు బలహీనములను కాపాడువాడు. దేవుడు బలహీనులను కాపాడుతాడు. చూడండి, యోషువతో చెప్పాడు ఏమని? నేను ఈ యెరికో గోడలు పాడేస్తాను, మీరు నేను చెప్పినట్టుగా చెయ్యండి. ఒక రౌండ్ కొట్టారు, రెండు రౌండ్లు కొట్టారు, ఏడు రౌండ్లు కొట్టారు, ఏడు రోజులు. ఏడో రోజు ఏడు రౌండ్లు ఏడు సూర్లు కొడతానే ఉన్నారు. యెరికో గోడలు కూలిపోయి. శక్తి చేతను బలము చేతను కాదు, నా ఆత్మ చేతను ఇది జరుగునని దేవుడు చెప్పాడు. బలహీనతను చూపించి ఓటమి మనల్ని ఎందుకు పనికిరాని వాళ్ళుగా కొంగదీసేస్తుంది. సాధారణంగా నువ్వు కృంగిపోయినప్పుడు, నిరాశ నిస్పృహలు నిన్ను కప్పినప్పుడు, ఎక్కడున్నాడు దేవుడు, మాయదారి దేవుడు అంటారు. అలా అన్నప్పుడు దేవుడు బలహీనుల్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మీద తిరుగుబాటు చేసి, వ్యభిచారం చేసి, జారత్వం చేసి మరణకరమైన పాపములు కొని తెచ్చుకోవద్దు. బలహీనత అంటే కంటల్లో కంట్లోంచి శత్రువు వెళ్ళిపోతాడు, మైండ్లో కూర్చుంటాడు, నర నరాల్ని తన స్వాధీనంలో చేసుకుంటాడు, హృదయంలోకి వస్తాడు, దేవుడి మీద తిరుగుబాటు చేస్తాడు. ఇవన్నీ యుక్తముగా జరుగుతాయి, ప్లాన్ ప్రకారంగా జరుగుతాయి. ఆ చేద్దాంలే ప్రార్థన, నీరసం, రోగం. వాడి దగ్గర ఆయుధాలు ఉన్నాయండి. డిప్రెషన్ కూడా తీసుకెళ్ళిపోతాడు సడన్గా. దేవుడిచ్చిన ఈ మహాకృపను, దేవుడు తన స్వరూపంలో సృష్టించుకున్న మనల్ని మోసం చేయటానికి. చూడండి, గిద్యోను మూడు వందల మంది సైన్యాన్ని తీసుకెళ్లి యుద్ధం జయించాడు. యుద్ధము జయించాడంటే మూడు వందల మందితో ఆ యుద్ధాన్ని, ఆ ప్రాకారాల్ని పడగొట్టి యుద్ధములో జయము సాధించాడు. కేవలం మూడు వందలు. ఆయన దగ్గర లేరా సైన్యం ఉంది, కానీ మూడు వందల మందితో యుద్ధాన్ని జయించాడు. అలాగే నీ శత్రువు ఎక్కడి నుంచి దొరబడుతున్నాడు, ఎక్కడ హృదయంలో కూర్చుంటున్నాడు, నిన్ను ఎక్కడ బలహీనం చేస్తున్నాడు, నా బలహీనతను నేను ఒప్పుకున్నప్పుడు దేవుడు బలముగా పనిచేస్తాడు. నయమానికి కుష్ఠవ్యాధి వచ్చేసింది, యుద్ధశూరుడు, కానీ సిరియా దేశం అంతటికీ రాజు, రాజ్యాధిపతి.
ఆయన కృంగిపోతున్నాడు. కానీ పనివాళ్ళు మాట విన్నాడు. పనివాళ్ళు ఏం చెప్తే అది చేశాడు. అయ్యా దైవజనుడు ఏదైనా చెప్తే అది మనం చెయ్యాలి అంటే సరే, ఏడు సార్లు మునిగాడు, అక్కడికి వెళ్ళగలిగాడు. అంతా కూడా దీనత్వంలో కట్టుబడి ఉంటుంది. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకి కృప అనుగ్రహించాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు మరి ఎక్కువగా బలవంతుడిని. ఆయన మీద ఆధారపడినప్పుడు మన బలహీనతలు, దురహంకారాలు, దురహంకారము చూడండి, నేను ఎచ్చిపోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు పెట్టాడు. నేను ఎచ్చిపోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు పెట్టి ముమ్మారు అది తీసివేయని వేడుకుంటున్నాను. నా కృప నీకు చాలు. నయమానికి దురహంకారం ఉంది, కానీ ఎవరు మాట విన్నాడు? దీనత్వం. అక్కడ సడన్ గా అప్పటికి అప్పటికే ఎలాగొచ్చేసింది దీనత్వం? తగ్గింపు ఎలా వచ్చింది? వాళ్ళు రాజ్యంలో జరుగుతున్న సూచక క్రియలు, అద్భుత కార్యాలు, దేవుడు చేసిన అద్భుత కార్యాలు అన్నీ విన్నాడు. అరే నిజమే, మన శక్తి చేత ఇది కాదు, బలము చేత కాదు, బలహీనలో బలహీనతలో నయమాను బలహీనుడండి, యెహోషువ బలహీనుడండి. మోషే తన చేతులు ఎత్తినప్పుడు యుద్ధం గెలిచాడు. బలహీనతలో చూడండి, బలహీనతలో మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సమాను బలము గల లేనివాడు కాడు, కానీ సమస్త విషయముల వలన శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము ఒప్పుకుని దాన్ని గట్టిగా పట్టుకుని హృదయములో భద్రం చేసుకుని, దేవుని మాటలు భద్రం చేసుకుని ప్రార్థన చేసి ముందుకు కదిలితే ఆయన పాపము లేనివాడిగా ఉండును గనుక మనం శోధించినప్పుడు మన కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు. కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం దగ్గరికి వెళ్ళాలంట. ఆయన పాదాలు పట్టుకోవాలంట. ప్రభువా, నా వల్ల కావట్లేదు, నన్ను ముందుకెళ్ళాలి, నేనేం చెయ్యాలి? ఈ రాష్ట్రము, ఈ రాష్ట్ర మంత్రివర్గము, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ, ప్రధానమంత్రి, అందరూ మనకి ఎలా ఈ వ్యవస్థను బాగు చేయాలి, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునికి వచ్చెను. మన బలహీనతలు చూసి మనం కృపాసనము దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే కృపాసనము దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే పరలోకంలో ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు కాదండి, నెవర్. కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము దగ్గరికి దిన దినము వెళ్ళాలి. మీరు ప్రక్రియ గంట గంటకు వెళ్ళాలి, గడి గడికి వెళ్ళాలి. ఆయన కృపాసనము దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు బలము దొరుకుతుంది, శక్తి దొరుకుతుంది. నూతన బలము కావాలంటే, దేవుని శక్తి కావాలంటే ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు. ఆయన ఏటండి, ఆయన్ని ఏమనుకుంటున్నారు అసలు? అనాది సంకల్పంలోనే ఆయన రూపుదిద్దించాడు. నా మనిషి ఉన్నాడు భూమి మీద అని యోబుని చూశాడు. యోబు లాంటి వారు ఈరోజు కావాలి. వాడు బాగుపడిపోతున్నాడు, ఈడు బాగుపడిపోతున్నాడు, ఇవన్నీ వద్దండి మనకి. వాళ్ళు కన్నా రెట్టింపు ఆశీర్వాదం పొందుకోవాలన్న హృదయంలో ఉండాలి. మీ హృదయంలో రెట్టింపు ఆశీర్వాదం కావాలని ఉంటే దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ స్తోత్రం, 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 స్తోత్రం. మా బలహీనతలు నయనానికి స్తోత్రం. మా బలహీనతలు నీవు బలము ఇచ్చే దేవుడు, బలహీనతల్లో మమ్మల్ని ఆడుకునే దేవుడు, మమ్మల్ని బలపరిచే దేవుడు, మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, మమ్మల్ని సిద్ధపరిచే దేవుడు. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.